హాయ్ గాయ్స్, మేమైతే కుడాబీర్ వచ్చాము, చిన్న తల్లి వాళ్ళు అమ్మ వాళ్ళ ఊరికి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇదే కుడాబీర్ అండి, చిన్న తల్లి వాళ్ళు అమ్మ వాళ్ళ ఊరు ఇది. మా అత్తగారు వాళ్ళ ఊరు కుడాబీర్.
స్కూల్‌కి వచ్చి లేట్ అది చిన్నవాడికి మరి తల కటింగ్ చేపిస్తున్నా వాడికి.
ఎప్పుడో చిన్నప్పుడు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాం. చిన్న తల్లి చిన్న ఉన్నప్పుడు ఇటు వచ్చింది, వచ్చిందో లేదో నాకు కూడా తెలియదు. చూడండి గాయ్స్, చిన్న తల్లి వాళ్ళ ఫ్యామిలీ ఎలా మాట్లాడుతున్నారు. చిన్న తల్లి అంటే ఎవరు కాదు, మా ఆవిడండి.
చేసేద్దాం మొత్తం పెళ్లి చేసేద్దాం.
రాధమ్మ నాగా అది పట్టింది, అదే పట్టింది. మీ అమ్మ పేరు.
వచ్చేసింది.
అదే పట్టింది మరి మీ అమ్మ పేరు.
రావడం ఇంకానా?
ఈ చివరకు ఉంది కదండి, చిన్న తల్లి వాళ్ళ అక్క వాళ్ళు, కుడాబీర్ వాళ్ళు వీళ్ళంతా.
అడిగే చూసుకొని వస్తే నీ పేరు బట్టివే.
మా అమ్మ సొంత ఊరు వాళ్ళు అనేసి చిన్న తల్లి ఎంతో ఆనందంగా ఉంది. చూడండి గాయ్స్ ఒకసారి.
లేదు, ఇది నాన్నగారు ఉండినారు. మళ్ళీ ఏ తాత ఉండినారు? ఆ నాన్న మళ్ళీ ఎవరు ఉండినారు తాత?
వారు సోడారాకి ఎలా కట్టేవారు వారు నిల్వాయి ఉన్నారు. అది
వస్తాంలే, మళ్ళా వస్తే. నేను కూడా అదే అలాగే ఇప్పుడు కూడా వెళ్ళడం ఇంకానే, ఇప్పుడు దాకా మనుషులు ఎలాగో ఊరు ఎలాగ ఉన్నదో కూడా తెలియదు. ఆ కుండాబిరి, కుండాబిరి అనేసి అంటారు తప్ప, మా అమ్మగారు ఊరు అనేసి అంటారు తప్ప నేను ఎప్పుడు చూడలేదు. వెళ్దామంటే అక్క వాళ్ళు కూడా వెళ్దామంటే వెళ్దామన్నారు.
మాలే చెయ్యకు. చెయ్యకు, ఎత్తుకొని వెళ్ళిపోగానే మాలే చెయ్యకు, మీ నాన్న తప్పు దెబ్బలు నేను.
అలాగే మరి పెదనాన్న
బొట్టెకి మాత్రం ఇబ్బంది పెట్టకని.
ఇప్పుడు మొన్న వచ్చింది కదా, అక్క నేను ఒక్కో దగ్గరే పాలు తాగినా పెరిగితిమా. ఆన్ పాలే.
అంటే మళ్ళా వేరే బొట్టే
అది <laughs> మీ అల్లుడు గారు అత్త ఉన్నది ఇప్పుడు. అది కూడా బుడివేలే. బాగా చూస్తుంది.
అంటే మీ మామ చచ్చిపోయినాడు.
మీ ఊరికి
తాత చచ్చిపోతా మరి మన ఊరికే.
అమ్మ చచ్చిపోయింది. అమ్మ చచ్చిపోగానే
డాక్టర్ వచ్చి అక్కడికి కూడా వెళ్ళడం లేదు.
అదేమో కాలింద చచ్చిపోయినారు. చచ్చిపోగా అలాగ ఉండిపోయినారు. మరి అలాగ ఉండి నేను పెదేశ్వర్లో స్కూల్కి ఉంటిమి. స్కూల్కి ఉంటే అలాగ నానమ్మ మళ్ళా ఇది రత్తాకే కుసుమా గారు పక్క మరి వెళ్ళింది, దాంట్లో చేసుకున్నారు. అమ్మ కూడా చచ్చిపోయిన వాళ్ళు సార్. ఇప్పుడు అదే ఉన్నారు. బాగానే చూస్తారు నాకు.
అదే కావాలి.
మరి ఏందన్నా బొట్టెలకి ఏంది వకి తినాను అనుకుని ఏందన్నా మరి.
మేమైతే కుడాబీర్కి వచ్చామండి. మా చిన్న తల్లి వాళ్ళ ఫ్యామిలీ చూడండి, వారి అమ్మ వాళ్ళ ఫ్యామిలీ తాలూకు వాళ్ళు.
మీరందరూ ఎవ్వరు వచ్చినా నేను కాదన్నా. దాని కూతురు కానీ నేను వేరేగా చూడను. ఎవ్వరు వచ్చినా మా ఊరు ఏరియానే చూసుంటారు వస్తే.
అదే కదా.
మీరు ఎవ్వరు వచ్చినా నేను కాదన్నా.
అదొకటి మనం అడిగి చూడడానికి ఉండాలి, మనం వెళ్ళడం ఉండాలి, అది అదొకటి.
ఇటు కసులు బొట్టె ఎలా మరి అటు వెళ్ళి ఉన్నదన్నట్టు.
రాధమ్మ, మీ అమ్మ పేరు దానికి కూడా. రాధమ్మ కోడలే అత్తదా? మాట్లాడమ్మా. మరి చెల్లె మీ సరే అమ్మ, మా చెల్లె లేవా? వైజాగ్ ఉన్నవారు.
అత్త అమ్మ, మా అత్త అది. లేదు, ఇన్నాళ్ళు రాదు. కోతలకు వచ్చిందా, అయితే వెళ్ళిపోయేదా. మామ అప్పుడే వచ్చినాడు.
సరే మరి వెళ్తాం అయితే, మాకు టైం అవుతుంది. సరే. సరే, సరే.
3 రోజులు, వారం.
ఇది కుడాబీర్ అండి, చూశారు కదా.
వారం రోజులు కూడా అలా ఉంటా అమ్మా, ఉండి వెళ్తా చూడమ్మా. అమ్మ అవే అంటాను, మరేమంటాను కానీ. నాన్న, పెదా బాబు. బాబు గారే ఎక్కువ తీరు మరి నాకు.
ఎక్కడైనా మీరు పలకరిస్తేనే మేము వెళ్ళినట్టే మరి. మేము
కుడాబీర్ స్కూల్ అండి ఇది.
మేమంతా పొలిటికల్ చేసే సాలం మీకు. మీరేదైనా
ఒకసారి. హాయ్ గైస్, మేమైతే కుడాబీర్ వచ్చాము. మా ఆవిడ వాళ్ళు, అమ్మ వాళ్ళ ఊరండి ఇది. కుడాబీర్కి వచ్చాము, మాకు ఎంతో ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ చూస్తే వాతావరణం చూస్తే చాలా చక్కగా ఉంది. ఈ ఊరు కూడా చాలా బాగుందండి. ఓకే అండి, మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓకే అండి, బాయ్. కుడాబీర్ వచ్చామండి, చాలా బాగుంది ఈ ఊరు. ఓకే అండి.